ఉండేటువంటి మరి ఓటు ద్వారా ఈ రోజు సమానత్వం ఈ దేశంలో వచ్చింది. వచ్చిందంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కారణం. మరి ఈ భారత రాజ్యాంగాన్ని సమానత్వం ఇచ్చినటువంటి ఈ రాజ్యాంగాన్ని మరి ప్రధానమంత్రి మోడీ మరి చీకటి రాజ్యంలో చీకట్లో మరి వివిధ ఎన్నో రకమైనటువంటి రాజ్యాంగ చట్టాన్ని మరి చట్టాలను తీసివేస్తూ ఈ రోజు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కావచ్చు, మరి యూనివర్సిటీలలో ఉన్నటువంటి ఫెలోషిప్లు కావచ్చు, ఈ మరి ఏదైతే నార్త్లో ఉన్నటువంటి హత్రాస్లో కావచ్చు, వివిధ మణిపూర్లో కావచ్చు, మరి హత్యాకాండలు మరి దళిత బహుజనుల పైన అత్యాచారాలు చేస్తూ, హత్యలు చేస్తూ, దమనకాండలు చేస్తూ ఈ రోజు మరి దళిత ముస్లింల మైనార్టీల మీద మరి దాడులు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మనం భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలంటే ఈ దేశంలో ఉన్నటువంటి బీజేపీ మతోన్మాద పార్టీని, బీజేపీని కనుక ఈ రాష్ట్ర ఈ దేశంలో నుండి మరి తరిమి వేయకపోతే మరి మళ్ళీ రాజ్యాంగాన్ని మరి బహిరంగంగా మరి బీజేపీ మన మతోన్మాదులు తీసేస్తూ ఉంటున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మరి ఎడ్యుకేట్ అయ్యి మరి చైతన్యం ఉంది. ఓటు అనే హక్కు ద్వారా మనం ఏదైతే కల్పించిందో ఆ హక్కు ద్వారా మాత్రమే మతోన్మాది బీజేపీ పార్టీని, మోడీని ఈ దేశాన్ని నుండి పారవలసి బహుజన రాజ్యాంగాన్ని రచించే విధంగా రాజ్యాంగాన్ని మరి మనం చేదెక్కించుకోవాలంటే ప్రతి ఒక్కరు కూడా చైతన్యమై ఓటు అనే హక్కును మనం ఉపయోగించుకోవాలని కోరుకుంటూ ఈ బహుజన ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతికి సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా జై భీమ్ తెలియజేస్తా ఉన్నారు.